దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, ఈ మందిరము పాడై ఉండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? గమనించండి ప్రేమైన దేవుని జనాంగమా, దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడు, నా యొక్క మందిరం పాడై ఉండగా మీరు మంచి ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా అని ప్రభు సెలవిస్తున్నాడు. చూడండి, మనం అనుకోవచ్చు, మేము మంచి ఇండ్లలో నివసించుట అది మంచిది కాదా, మేము మంచి ఇండ్లలో నివసించడము దేవునికి ఇష్టం లేదా అని అనుకోవచ్చు. అది తప్పండి. అయితే దేవుడు సెలవిస్తున్న మాట ఏమనంటే, అక్కడ దేవుని యొక్క మందిరం పాడే ఉండగా దాన్ని కనీసం కూడా పట్టించుకోకుండా మీరు మంచి గృహాలలో మంచి మంచి వసతి కలిగినటువంటి ఇండ్లలో నివసించుటకు ఇది సమయము కాదు అనేసి దేవుడు చెప్తున్నాడు. అంటే గమనించండి ప్రేమైన దేవుని యొక్క జనాంగమా, ఆ దినాలలో ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క దేవుని యొక్క మందిరం పాడై ఉండగా వారు ఆ యొక్క మందిరం విషయమే పట్టించుకోలేదు, కానీ కేవలము వారి యొక్క ఇండ్ల విషయం మాత్రమే వారు పట్టించుకున్నారండి. అందుకే దేవుడు ఆ దినాన ఆ యొక్క మాటను అడగడం జరిగింది. కాబట్టి గమనించండి, ఈ దినాలలో మనము కూడా దేవుని యొక్క మందిరం, దేవుని యొక్క మందిరపు స్థితి, మందిరానికి కావాల్సినటువంటి అక్కర్లు, మందిరానికి కావాల్సినటువంటి అవసరంలో అనేకం ఉండగా మనం కనీసం దాని గురించి పట్టించుకోకపోవడం కాదు, కానీ కనీసము ఆ యొక్క మందిరానికి కావాల్సిన అవసరతల విషయమే, మందిరానికి కావాల్సినటువంటి ప్రతి అక్కర వాటన్నిటి కొరకు ప్రార్థన కూడా చేయకపోగా కేవలము మనకు సొంత కార్యాలను మాత్రమే, మన యొక్క ఉన్నటువంటి అక్కర అవసరతల వైపు మాత్రమే మనం చూడడము అది తప్పు అనేసి దేవుడు సెలవిస్తున్నాడు. నీ యొక్క నువ్వు వెళ్ళేటటువంటి దేవుని యొక్క మందిరానికి ఏం అక్కర ఉంది, ఏం అవసరం ఉందో, నీకు సహా నీకు చేయగలిగిన స్కోప్ ఉన్నట్లయితే కనుక నువ్వు సహాయం చేయి. లేదంటే నువ్వు ఏ సహాయం చేయలేని పరిస్థితులు ఉంటే నువ్వు యొక్క మందిరం కొరకు నువ్వు ప్రార్థన చేయి, దేవుడు నిన్ను ఖచ్చితంగా దీవిస్తాడు. అంతేగాని ఆ యొక్క దాన్ని పరిపూర్ణంగా పక్కన పెట్టేసి కేవలం నీవు నీ ఇల్లు వాటి విషయమే నువ్వు ఆలోచించి వాటికై నువ్వు ప్రయాసపడినట్లయితే కనుక అది నీకు ప్రయోజనకరంగా ఉండదు. ప్రభు ఈ మాటను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, మీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీ మాటను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కనికరించండి, కృప చూపండి. యేసు నామములో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.